హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అయితే మరమరాలతో చేసే లడ్డూనైతే నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే హాఫ్ కేజీ బెల్లాన్ని తీసుకొని ఇలా నల్లగొట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి.
ముందుగా.
ఈ బెల్లాన్ని వేడి చేయడం కోసం అయితే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని బెల్లాన్ని అయితే వేడి చేసుకోవాలండి. బెల్లాన్ని వేడి చేసుకునేటప్పుడు కరగటం కోసం అయితే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేటప్పుడు అయితే ఇలా గంట పెట్టుకొని మొత్తాన్ని తిప్పుకుంటూ ఉండాలండి ఈవెన్గా బెల్లాన్ని. బెల్లం ఇలా కరుగుతూ ఉన్నప్పుడైతే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నానండి. అంతేకాకుండా కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసుకున్నాను. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే అయితే వడకట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు బెల్లం అయితే బాగానే ఉంది కాబట్టి నేనేం వడకట్టట్లేదండి. పాకం కూడా ముదురుగా రావాలని ఏం లేదు. మామూలుగా అయితే బెల్లం కరిగి కొంచెం లైట్గా అనిపిస్తే, తీగ పాకం లాగా లైట్గా అనిపిస్తే అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇలా ఆఫ్ చేసిన తర్వాత నేనైతే కేజీ వరకు అయితే ఇట్లా బొంగు పేలాలను తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ బెల్లంలోకి ఎన్ని పడితే అన్ని అయితే వేస్తున్నానండి. మెజర్మెంట్స్ ప్రకారం అయితే నేను చేయట్లేదు. బెల్లం పాకంలోకి అయితే ఇలా బొంగు పేలాలను అయితే యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ నేనైతే బెల్లంలోకి సరిపోనైతే బొంగు పేలాలను అయితే వేసుకున్నాను. ఇవి కూడా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలు అవుతాయండి. ఇలా బెల్లం పాకంలోకి అయితే ఈ మరమరాలని యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని అయితే కొంచెం తిప్పుకుంటూ వేడి మీదనే తిప్పాలండి. ఇలా బాగా తిప్పుకొని కొంచెం బొంగు పేలాలకైతే బెల్లం పట్టేంత వరకు మంచిగా ఈవెన్గా తిప్పుకుంటూ గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇలా ఉండలు చుట్టేటప్పుడు అయితే అండి వేడి మీదనే అవుతాయి కాబట్టి ఉండలు చేతికైతే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అయితే రాసుకోవాలి. ఎందుకంటే పాకం బాగా కాలుతూ ఉంటుంది కాబట్టి తొందరగా అయితే ఉండలు కట్టడం కష్టం అనిపిస్తుంది. అయితే చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని అయితే ఇలా ఉండలు అయితే చుట్టుకున్నాను. ఇక ఫైనల్గా అయితే మేమైతే బొంగు పేలాల ఉండలు అయితే ఇలా తయారు చేసుకున్నామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. Bye అండి.